Hello students, welcome you all back to Sravan Sambrani classes. నేను మీ Sravan Sambrani. APPSC group 2 examination రాయబోతున్నటువంటి అభ్యర్థులందరి కోసం ఇంకొక ఇంపార్టెంట్ వీడియో తీసుకొని మీ ముందుకు రావడం జరిగింది. That is something about negative marks. అంటే APPSC గ్రూప్ 2 examination మనకు 150 మార్కులకు పెట్టబోతున్నారు. సో దీంట్లో ఖచ్చితంగా మనకు నెగటివ్ మార్క్స్ అన్నవి మెన్షన్ చేయడం జరిగింది. సో నెగటివ్ మార్క్స్ ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్ని ఎలా ట్యాకిల్ చేస్తే మనము 100% సేఫ్ సైడ్లో ఉంటాము అన్నటువంటి చాలా డీటెయిల్స్ని ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియో లాస్ట్ వరకు అందరూ కూడా చూడండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం SS classes Telegram channel join అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. So each correct question APPSC group 2 ఎగ్జామినేషన్లో ప్రతి కరెక్ట్ క్వశ్చన్కి మీకు ఒక మార్క్ ఇస్తారమ్మా. 1 mark will be given. ప్రతి నెగటివ్ క్వశ్చన్కి 0.33 మార్క్స్ అన్నవి మీకు డిడక్ట్ అవుతాయి. ఉదాహరణకు ఒక కేస్ స్టడీ తీసుకుందాం. కేస్ స్టడీలో ఏం చెప్తున్నానంటే, మీరు ఒక 10 ప్రశ్నలు కరెక్ట్ చేశారు. ఓకే, 10 క్వశ్చన్స్ మీరు కరెక్ట్ చేసినారు. ఓకే, అండ్ మీరు ఒక 3 క్వశ్చన్స్ తప్పు చేసినారు, 3 క్వశ్చన్లు తప్పు రాసినారు అనుకుందాం. సో అప్పుడు 3 క్వశ్చన్స్ will be, ఈ 3 క్వశ్చన్లు కూడా పోయినాయి. అంటే మరి మొత్తం ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేసినట్టు? 13 క్వశ్చన్లు మీరు అటెంప్ట్ చేసినట్టు. ఈ 13లో 3 క్వశ్చన్లకు డైరెక్ట్ 0 అయిపోతుంది, అంటే ఆ క్వశ్చన్లకు మీకు ఒక మార్క్ కూడా రాదు. ప్లస్ అదే 3 క్వశ్చన్లు మీ కరెక్ట్ అయినటువంటి ఒక క్వశ్చన్ ఒక మార్క్ని కూడా డిడక్ట్ చేస్తుంది. అంటే 0.33 మైనస్. కాబట్టి ఈ రకంగా మీరు క్యాలిక్యులేషన్ అనేది చేయాలి. సో అల్టిమేట్లీ మీకు ఇక్కడ 9 క్వశ్చన్లే కరెక్ట్ అయినట్టు లెక్క. సో ఎగ్జామినేషన్లో అసలు ఏం చేయాలి? Okay, what has to be done in order to make 100% correct, అంటే మ్యాక్సిమం క్వశ్చన్స్ని కరెక్ట్ చేసేటటువంటి ఒక స్ట్రాటజీని ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. చూడండమ్మా, ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వశ్చన్ పేపర్లో ఏదైతే క్వశ్చన్స్ ఉంటాయో ఆ క్వశ్చన్స్ అన్నవి it can be one liner question, అంటే సింగిల్ స్టేట్మెంట్ ఇచ్చి ఏయా బియా సియా డియా అట్లా అడగచ్చు. లేదా క్వశ్చన్స్ అన్నవి మ్యాచ్ the following ఉండవచ్చమ్మా. Match the following ఇలా అయినా ఉండవచ్చు. Plus questions can be statement based. Statement based అంటే 2-3 స్టేట్మెంట్లు ఇచ్చి దాంట్లో 1 2 3 కరెక్టా, 1 2 కరెక్టా, 1 3 కరెక్టా, ఆ రకంగా అడగవచ్చు, statement based. Next identify the incorrect ones అంటారు.
Identify the incorrect ones. ఈ క్రింది వాటిలో ఏది తప్పు అని చెప్పి అడుగుతారు. స్టేట్మెంట్ బేస్లో కూడా మ్యాచ్ స్టేట్మెంట్ బేస్లో ఐడెంటిఫై the correct statements అని అడగచ్చు, ఐడెంటిఫై the incorrect statement అని అడగవచ్చు. ఓకే, సో ఇక్కడ మీరు ఏం చేయాలంటే క్వశ్చన్ని చాలా జాగ్రత్తగా చదవాలమ్మా. దాంట్లో కరెక్ట్ ఇచ్చినారా ఇన్కరెక్ట్ ఇచ్చినారా దాన్ని బోల్డ్ చేయట్లేదు. మధ్య ఒకప్పుడు యూపీఎస్సీలో బోల్డ్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఏ పరీక్షలో కూడా యూపీఎస్సీ కావచ్చు, స్టేట్ పీసీఎస్ కావచ్చు, they are not bolding the question, bolding the statement. అది కరెక్టా ఇన్కరెక్టా అన్నది బోల్డ్ చేయట్లేదు. కాబట్టి మీరు చాలా కేర్ఫుల్గా క్వశ్చన్ని ఒక 2-3 సార్లు చదివితే ఖచ్చితంగా మీకు ఆ ప్యాటర్న్ అన్నది అర్థమవుతుంది. సో వన్ లైనర్ క్వశ్చన్ ఉన్నది అంటే ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ క్వశ్చన్స్ అడుగుతారు. లైక్ రైతు భరోసా పథకం కింద ఇచ్చే లబ్ధి ఎంత, what is the benefit given under Rythu Bharosa. ఇది ఎగ్జాక్ట్ ఫిగర్ అనేది మీకు తెలియాలి. ABCDలో ఏ ఫిగర్ కరెక్ట్ ఉంటే దాన్ని మీరు మార్క్ చేయాల్సి ఉంటుంది. సో ఫిగర్లో మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఓకే, 13,000, 12,000, 13,500 రూపాయల అన్నటువంటి ఆ కన్ఫ్యూజన్లో మీరు ఉండకూడదు. సో ఫ్యాక్చువల్ క్వశ్చన్స్, ఈ 1 వీక్ కూడా టైం ఉంది మీకు. Factually you should be very very strong. Okay, so first of all one liner questions ఉంటే ఇదే మీ అసెట్ అమ్మా, ఇదే మీ అసెట్. కాబట్టి ఫ్యాక్చువల్లీ మీరు 100% కరెక్ట్ ఉండాలి. గ్రూప్ 2 ఎగ్జామినేషన్ అంటేనే more of facts, more of data అన్నది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ మెయిన్స్ ఎగ్జామినేషన్ అప్పుడు చాలా చాలా డీటెయిల్గా ఆ ఫ్యాక్చువల్స్ గురించి నేను మాట్లాడతాను. ఓకే, నా సెకండ్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఏంటంటే మ్యాచ్ the following. ఈ మ్యాచ్ the following క్వశ్చన్స్లో మీరు 100% ఎలిమినేషన్ టెక్నిక్ని ఫాలో అవ్వచ్చమ్మా. ఎలిమినేషన్ టెక్నిక్స్ అన్నవి మీరు దీంట్లో ఫాలో. ఎలిమినేషన్ టెక్నిక్ అంటే ఇదైతే దీనికి కాదు, ఏ అయితే దీనికి కాదు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ కొత్తగా స్టీల్ ప్లాంట్ ఏ జిల్లాలో ఏర్పాటు చేసినారు? ఓకే, కర్నూలు ఉంటుంది పక్కన, కర్నూలు అయితే కాదు, కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా. ఉమ్మడి కడప జిల్లాలో ఎక్కడ? సినుపురాలపల్లె, జమ్మలమడుగు దగ్గరలో సినుపురాలపల్లెలో ఈ కొత్త స్టీల్ ప్లాంట్ ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. సో మ్యాచ్ the following లో ఈ టెక్నిక్ అంటే కర్నూలు అయితే కాదు, కడప అయితే ఖచ్చితంగా జమ్మలమడుగు. సో ఆ రకమైన అనాలిసిస్ అన్నది మీరు ఎట్లాంటి క్వశ్చన్స్ లో చేయాలి? Match the following type of questions లో మీరు చేయాలి. నెక్స్ట్ స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఒకవేళ ఇచ్చినారు అని అంటే దాంట్లో కూడా చాలా డీటెయిల్గా అమ్మా ఎలిమినేషన్ టెక్నిక్ అన్నది మీరు ఫాలో అవ్వవలసి ఉంటుంది. ఎలిమినేషన్ టెక్నిక్ అంటే ఎలా ఫాలో అవుతారు? ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ స్టేట్మెంట్, సెకండ్ స్టేట్మెంట్ ఇచ్చినారు. ఫస్ట్ స్టేట్మెంట్ ఒక డేటా గురించి చెప్తుంది, అది 100% బ్లండర్ డేటా ఉందనుకోండి. సో ఇది ఫస్ట్ స్టేట్మెంట్ అనేది రాంగ్. ఎలిమినేషన్ టెక్నిక్ అంటే ఫస్ట్ స్టేట్మెంట్ ఒకవేళ రాంగ్ అంటే ఓకే, టూ స్టేట్మెంట్స్ ఇచ్చారు, statement 1 and statement 2. Okay, option A ఏమో only one, only one, option B ఏమో ఓన్లీ టూ, ఆప్షన్ సి వచ్చేసి both 1 and 2, option D వచ్చేసి నన్ ఆఫ్ the above. ఇలాంటి క్వశ్చన్లు అడుగుతారు. సో ఒకవేళ 1 పోయింది అనుకుందాం, one statement is blindly wrong అంటే మీరు ఎలిమినేషన్ ఎట్లా చేస్తారు చూడండి. 1 పోయిందంటే ఏ కూడా పోయింది, సి కూడా పోయింది. A is also wrong, C is also wrong. Now B and D మధ్యలోనే మీరు కన్ఫ్యూజ్ అవ్వాలి, బి అండ్ డి మధ్యలోనే కన్ఫ్యూజ్ కావాలి. అప్పుడు మీకు సెకండ్ స్టేట్మెంట్ పైన ఖచ్చితమైన క్లారిటీ అనేది రావాల్సి ఉంటుంది. సో ఆ రకమైన స్ట్రాటజీని ఫాలో అవుతే స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ని మీరు ఈజీగానే మీరు ఎలిమినేషన్ టెక్నిక్ ద్వారా అటెంప్ట్ చేయవచ్చు. సో ఇవి ప్యాటర్న్స్. ఈ ప్యాటర్న్స్ కాకుండా ఒకవేళ మీకు how many pairs are correct, ప్రస్తుత కాలంలో మీరు చూస్తే యూపీఎస్సి రీసెంట్ టైమ్స్లో మార్చిందమ్మా ఈ pattern. How many pairs are correct, okay, how many pairs are correct, A 1 pair, B 2 pairs, C 3 pairs, ఈ రకమైన క్వశ్చన్స్ కూడా అడుగుతారు. సో ఈ ప్యాటర్న్లో కూడా మీరు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 4 ఫ్యాక్ట్స్ ఇచ్చి దాంట్లో ఎన్ని ఫ్యాక్ట్స్ కరెక్ట్ అని అడుగుతున్నారు సింపుల్గా. సో అలాంటి క్వశ్చన్స్ని కూడా ట్యాకిల్ చేయడానికి మీరు సిద్ధంగా ఉండాలి. సో ఒకటే గుర్తుపెట్టుకున్నామా, కొన్ని కీవర్డ్స్ని మాత్రం ఎగ్జామినేషన్లో మీరు ఫాలో అవుతే ఆ కీవర్డ్స్ ద్వారానే మీరు నెగిటివ్ మార్క్స్ని తగ్గించేటటువంటి అవకాశం ఉంది. So is not correct, is not correct, దీన్ని చాలా డీటెయిల్గా ప్రతి ప్రశ్నలో ఐడెంటిఫై చేయండి అమ్మా. లేదా is false, is false, is incorrect, is incorrect, is incorrect, is correct, is correct. ఈ కీవర్డ్స్ ఐడెంటిఫై చేస్తే ఎగ్జామినేషన్ తర్వాత న్యాచురల్లీ మీరు ఒక +10 బిట్స్, ఒక 10 బిట్లు మీరు ఈ టెక్నిక్స్ వల్లనే 100% కరెక్ట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఒక క్వశ్చన్ మీకు గుర్తు రావట్లేదు అని అంటే, ఆ స్టేట్మెంట్ గురించి మీకు గుర్తు రావట్లేదు అని అంటే ఒక 10 సెకండ్లు కళ్ళు మూసుకోండి అంతే. 10 సెకండ్స్ అంటే మీరు చదివింది గుర్తురా, చదవకపోతే ఇబ్బందులే, మీకు అసలు ఏన్షియంట్ హిస్టరీనే మీరు ముట్టలే, ఏన్షియంట్ హిస్టరీలో మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారంటే అది కరెక్ట్ కాదు. ఒకవేళ చదివింది మీకు గుర్తు రావట్లేదు అంటే ఒక 10 seconds close your eyes, close your eyes and keep thinking. మన నోట్స్ కావచ్చు, మన టెక్స్ట్ బుక్స్ కావచ్చు, మనం రివిజన్ చేసినటువంటి మెటీరియల్స్ కావచ్చు, మనం విన్నటువంటి లెక్చర్స్ కావచ్చు, సో అవన్నీ కూడా మీకు గుర్తుకు రావడం అన్నవి స్టార్ట్ అవుతుంది. Take 10 second pause. So that is what you need to understand. So ఈ టెక్నిక్స్ ఫాలో అవుతే మ్యాక్సిమం మనము స్కోర్ చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. అండ్ నెగటివ్ మార్కింగ్ క్వశ్చన్స్లో ఎస్ డెఫినెట్లీ మనం రీజనబుల్ రిస్క్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలమ్మా. రీజనబుల్ రిస్క్ అన్నది 100% తీసుకోవాల్సి ఉంటుంది. రిస్క్ I'm using the word reasonable risk. అంటే ఆ రిస్క్ తీసుకోవాలి ఖచ్చితంగా, నో డౌట్ ఎట్ ఆల్. కానీ ఆ రిస్క్ అన్నది మీకు 50-50 తెలిసినటువంటి క్వశ్చన్స్ మీద రిస్క్ తీసుకోవాలి, 50-50. సో మీరు ఉదాహరణకు ఏన్షియంట్ హిస్టరీ చదవలేదు, ప్రాచీన భారతదేశ చరిత్ర చదవలేదు అన్నప్పుడు దీంట్లో రిస్క్ తీసుకోవడం కరెక్ట్ కాదు. ఉదాహరణకు మీకు అర్థమెటిక్ చదివినారు కానీ రీజనింగ్ చదవలేదు, రీజనింగ్ క్వశ్చన్స్లో yes to some extent risk తీసుకోవచ్చు, అర్థమెటిక్లో రిస్క్ తీసుకోరాదు. రీజనింగ్ ఎందుకంటే ఒక ప్యాటర్న్ని ఫాలో అవుతే ఎవరికైనా కూడా, అంటే ప్రాక్టీస్ చేసిన వాళ్ళకు ఒక 1 మినిట్లో ఆన్సర్ వస్తుంది, ప్రాక్టీస్ చేయని వాళ్ళకు ఒక 2-3 నిమిషాల ఆన్సర్ వస్తుంది. కాబట్టి రీజనింగ్లో ఒక రీజనబుల్ రిస్క్ అన్నది ఖచ్చితంగా మీరు తీసుకోవచ్చును. Okay, so risk is also very very important. Okay, ఆ రిస్క్ ఎలాంటి టైంలో మీరు తీసుకోవాలంటే, మీరు ఒక 60 to 70 bits పెట్టినారు, 60 to 70 bits పెట్టినారు ఆల్రెడీ. ఓకే, అంటే క్వశ్చన్ పేపర్లో చూస్తూ పోతున్నారు, ఒక 70వ క్వశ్చన్ వరకు, 70th question వరకు మీరు వచ్చినారు అనుకుందాం. 70th question వరకు మీకు అంటే అప్పటికి అర్థమైపోతుంది సినారియో. ఈ 70 బిట్లలో ఖచ్చితంగా ఒక 35 నుండి 40 బిట్లు కరెక్ట్ అని మీకు అనిపిస్తుంది. కానీ మిగిలినవి కూడా మీరు అటెంప్ట్ చేస్తున్నారు, అంటే మీ 40 బిట్స్ కరెక్ట్ అవుతున్నాయి, ప్లస్ మిగిలిన ఒక 20 బిట్స్ అనుకుంటా, ఒక సపోజ్ ఒక 20 బిట్స్ తప్పు అయిపోయినాయి అనుకుందాం. సో మీకు ప్రతి 10 బిట్స్, ప్రతి 20 బిట్స్కి వచ్చేటటువంటి నెగిటివ్ మార్క్స్ కూడా ఈ పాజిటివ్ మార్క్స్ నుండే డిడక్ట్ అవుతుంది. అందుకోసమే నెక్స్ట్ 70 తర్వాత 150th question వరకు మీరు మళ్ళీ కరెక్ట్ చేయాలి, ప్లస్ రీజనబుల్ రిస్క్ అన్నది ఆ టైంలో మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఇంకో సినారియో తీసుకుందాం. 60 to 70 bits పెడుతున్నారు, దీంట్లో 50 బిట్లు అయితే 100% డ్యామ్ షూర్ ఉన్నారు, బల్ల గుద్ది చెప్తున్నారు, హిస్టరీ అయితే ఒక్కటి కూడా తప్పుపోవడానికి సంబంధమే లేదు అన్నటువంటి అంశాలు. అగైన్ ఇవన్నీ టెక్నిక్స్ ఫాలో అవుతూ 50 బిట్స్ మీరు 100% డ్యామ్ షూర్ ఉన్నారు, అప్పుడు ఆ రిస్క్ అనేది తక్కువ తీసుకోండి. ఓకే, నెక్స్ట్ 70th question నుండి 150th question వరకు risk should be minimized. So ఈ ప్యాటర్న్ని మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు గ్రూప్ 2 ఎగ్జామినేషన్లో ప్రిలిమినరీలో నెగటివ్ మార్క్స్ని ఎదుర్కొని మీరు విజయం సాధిస్తారు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా చూస్తూనే ఉండండి Sravan Sambrani classes. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.